నువ్వెందుకమ్మా ఏడుస్తున్నావు?
ఏం చేద్దాం బిడ్డ, వాని తలరాత అట్లా ఉంది. అందరు కలిసి వాడిని చిత్రహింసలు పెడుతున్నారు. ఎంతైనా నా కొడుకు కాదా వాడు? నాకు ఉండదా బాధ? నా కడుపు కోత.
నాన్న, నన్ను క్షమించండి నాన్న, నన్ను క్షమించండి అమ్మా. నాకు మీ ఇద్దరంటే ప్రాణం. అక్కన్నా అన్నయ్య అన్నా నాకు మీరు మీరెవ్వరు లేకుండా ఉండలేను. నన్ను చచ్చిపో అంటున్నారు కదా, నేను ఆల్రెడీ చచ్చిపోయాను. నేను కావాలని చేయట్లేదు నాన్న, నన్ను క్షమించండి నాన్న. వెళ్ళిపోతున్నా నాన్న.
చూశారు కదా, తన కుటుంబం తను ఎన్ని చిత్రహింసలు గురి చేసిందో. ఈ అబ్బాయి ప్రయాణం ఇప్పుడు ఎటువైపు వెళుతుందో. కానీ ఈ అబ్బాయి ప్రయాణం ముందుకెళ్లే ముందు మీకు కొన్ని విషయాలు తెలియచేయాలి. ఒక కుటుంబంలో ఒక అబ్బాయి ఇలా అమ్మాయిలా ప్రవర్తిస్తున్నారంటే కారణం ఆ అబ్బాయి తప్పు కాదు, తనలో ఉన్న హార్మోనిక్ ఇన్బ్యాలెన్స్ వల్ల. అసలు తన ఎందుకు ప్రవర్తిస్తున్నాడో తనకే తెలియదు. తన కుటుంబం తను అర్థం చేసుకోకపోతే తను ఇంకా అర్థం చేసుకుంటారు. తను ఎంత చిత్రహింసలు గురి చేశారో చూశారు కదా, కొట్టడము, చివరికి తనను చనిపో అని చెప్పేసి అన్నారు. అంతటి నరకయాతన అనుభవించారు. మా దాంట్లో ఇలా ఇలాంటి హావ హావభావాలు చెందిన వ్యక్తులు చాలా రకాలుగా నరకయాతన అనుభవించి సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈ అబ్బాయి ప్రయాణం ఎటువైపు వెళ్తుందో చూద్దాం రండి.
ఇవ్వు నానా. చల్లగా ఉండు నానా.
అక్క,
ఆ, చెప్పు నానా.
ఏమైంది నాన్న?
నాకు బాగా ఆకలిస్తుంది అక్క, అన్నం పెడతారా?
అయ్యో అవునా, సామాన్య ఏదైనా తీసుకురావే, వీడికి అన్నం పెడదాం.
సరే అక్క.
ఇదిగో నానా తిను. అయ్యో ఇంత ఆకలితో ఉన్నావా నానా?
అన్నం తినక రెండు రోజులు అవుతుంది అక్క.
అయ్యో, నువ్వు ఫస్ట్ తిన్నానా? తిన్న తర్వాత మాట్లాడుకుందాం.
సరే అక్క,
సరే నానా, మేము వెళ్తాం ఇంకా.
ఒక్క నిమిషం అక్క. అక్క, నేను మీతో పాటే వచ్చేస్తానక్క.
మాతో ఎందుకు నానా?
నేను మీలాగే అక్క.
అవునా?
అవునక్క, నా మనసు హావభావాలు మొత్తం అమ్మాయిలానే అక్క. నేను మీతో పాటు వచ్చేస్తానక్క.
వద్దు నానా, నువ్వు ఇలా ఉంటేనే సంతోషంగా ఉంటావు. మాలాగా మారితే కుటుంబానికి, సొసైటీకి అందరికీ దూరం అవ్వాల్సి వస్తుంది. ఎప్పుడైతే మనం ఈ చీర కట్టుకుంటామో కుటుంబానికి, సమాజానికి అంతా దూరం అయిపోతాం నానా.
మనలాంటి వాళ్ళు ఎంత పెద్ద చదువులు చదువుకున్నా మనలాంటి వారికి అవకాశాలు ఉండవు. ఉద్యోగ అవకాశాలు కానీ ఎలాంటి అవకాశాలు ఉండవు. కేవలం భిక్షాటన చేసి బ్రతకాలి. ఈ సమాజంలో మనం ఎన్ని మంచి పనులు చేసినా మనకు గుర్తింపు అనేది ఉండదు నాన్న. మన కమ్యూనిటీలో ఒకరు తప్పు చేస్తే మన కమ్యూనిటీ అందరినీ తప్పు పడతారు ఈ సమాజం. అలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం. మనం దీవించడానికి మాత్రమే పనికొస్తాం నాన్న. మనం ఉద్యోగాలు చేస్తూ గౌరవంగా బ్రతకడానికి ఈ సమాజంలో ఎక్కడా మనకు చోటు లేదు నాన్న. ఈ సమాజంలో మనం ఉద్యోగాలు చేస్తూ గౌరవంగా బ్రతకడానికి ఎక్కడా అవకాశాలు లేవు నాన్న. నువ్వు ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇలా మారితే నువ్వు చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది నాన్న. వద్దు నాన్న, నువ్వు ఇలాగా ఉంటేనైనా సమాజంలో నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు.
కానీ మా కుటుంబంలో నేను ఇలా పుట్టానని చిత్రహింసలు గురి చేశారు, నరక యాతన అనుభవించాను. నేను ఇలా పుట్టానని చనిపోమన్నారు. ఎలా బతకమంటావు అక్క మా కుటుంబంతో? నేను మీతో పాటే వచ్చేస్తాను. నేను ఇలా బతికైనా నా కుటుంబానికి భరోసా ఇస్తానక్క, కుటుంబానికి భరోసాగా ఉంటానక్క. నన్ను తీసుకెళ్ళండి అక్క, లేకపోతే నేను చనిపోతానక్క ఇక్కడే.
అయ్యో వద్దు నాన్న, బాధపడకు. సరే అలాగే తీసుకెళ్తాను. ఇదే నాన్న మన ఇల్లు.